Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయానికి మీకు అందరికీ స్వాగతం. మనమంతా కూడా క్షేమంగా మన ఇళ్ళకు చేరి ఉంటాం కదా. అందరూ తమ తమ పనులలో ఎంతో బిజీగా ఉండి ఇప్పుడు వచ్చి ఇంటికి వచ్చి కొద్దిగా మరి రిలాక్స్ అవుతూ ఉంటారు. అనేక మంది కుటుంబ ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. మరి దేవుడు ఇంత గొప్ప దినాన్ని, విజయవంతమైనటువంటి దినాన్ని కంప్లీట్ చేసుకోవడానికి దేవుడు ఇచ్చిన కృప, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క క్షేమము, భద్రత, కాపుదల, వీటన్నిటిని బట్టి కూడా దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము ఒక మంచి మాట దేవుడు ఇస్తున్నాడు. దేవుని యొక్క వాక్యము 18వ కీర్తన 17వ వచనము. బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క రక్షణ అనేది చాలా బాగా ఎరిగినటువంటి వాడు దావీదు. దావీదు ఎన్నో మార్లు తాను చెప్తూ ఉన్నాడు, తాను ఏ విధంగా రక్షించబడినాడు, దేవుడు తనను ఏ విధంగా కాపాడినాడు, దేవుడు ఏ విధంగా తనను మహాజలరాశుల వంటి పరిస్థితులలో నుంచి తన చెయ్యి చాపి తనని ఎలా పట్టుకొని బయటకు తీశాడు. అదేవిధంగా ఈ వచనంలో అతడు చెప్తున్నాడు, తన యొక్క పగవారంట ఎలాంటి వారంటే చాలా బలవంతులైనటువంటి వారు. అయితే వారు తనను ద్వేషిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎలాంటి బలవంతులు అంటే నాకంటే బలిష్ఠులు వాళ్ళు, దావీదు కంటే కూడా బలిష్ఠులంట. అయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే అలాంటి వాళ్ళ వశంలో నుంచి కూడా దేవుడు తనను రక్షిస్తూ ఉన్నాడు. అంటే మనం బలహీనులమై ఉండొచ్చు, మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, ఆయన బలవంతుడైన దేవుడు. ఆయన తన యొక్క నీ బలహీనతలో తన యొక్క బలమును సంపూర్ణం చేసే దేవుడు. అంతేకాదు, ఆయన నీ బలహీనతలో తాను తోడుగా ఉండి నిన్ను రక్షించే దేవుడు ఉంటున్నాడు. ఈ సమయంలో, ఈ దినము మరి ఎవరైనా ఇలాంటి సమస్యలలో ఉన్నట్లయితే దేవుడు మనల్ని రక్షించే దేవుడు అని ఈ యొక్క వాక్యం ద్వారా మనము ఆలోచించి మనం ధైర్యం తెచ్చుకొని దేవుని పైన ఆధారపడి జీవిద్దాం. ఈ రాత్రి వేళ మనం ప్రార్థన చేస్తున్నాం. మరి మనకున్నటువంటి సమస్యలను ఆయన ఎదుట పెట్టి మనం ప్రార్థిస్తుండగా దేవుడు మనతో ఉండి మన ప్రార్థనలు ఆలకించునుగాక. ప్రార్థిద్దాం. ప్రభా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు. అవును తండ్రి, నీవు మమ్మలను మాకంటే బలిష్ఠులైన మా పగవారి నుంచి మమ్మల్ని రక్షించే దేవుడు అంటున్నారు. మా తండ్రి దేవా, మా జీవితంలో మేము ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నామో మాకు తెలియదు తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో తండ్రి ఎంతమందినైనా తమ యొక్క సమస్యలతో బాధపడుతున్నారో బాధపడుతున్నట్లయితే వారిని అందరినీ కూడా మీరు కాపాడమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ప్రభా, ఎంతో మందినైనా తమ ఉద్యోగ జీవితాలలో ఎంతో బలిష్ఠులైనటువంటి వారంటే తమ అధికారుల చేతిలో ఉంటారేమో. మా ప్రభా, ఎంతో మందినైనా నలిగిపోతూ ఉంటారు, అవమానాలకు గురి అవుతూ ఉంటారు తండ్రి ప్రభా, అణచబడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. బలవంతులకు పగవారు తనను ద్వేషించేటువంటి ఎవరినైనా సరేనైనా మీరు కాపాడే దేవుడు అంటున్నారు. వారి వశం నుండి నువ్వు కాపాడే దేవుడు తండ్రి, సాతానును చితకదొక్కేటువంటి దేవుడు మీరు, అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, నీ యొక్క గొప్ప కృపచేతనే తండ్రి ఈ విధంగా మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తుంటుండగా నాయనా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా జీవితంలో మాకున్నటువంటి ప్రతి పరిస్థితిని మీరు బాగు చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ఎవరెవరైతే ఉద్యోగ జీవితాలలో అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో, ప్రమోషన్ రాక మరి ప్రమోషన్ ఇవ్వకుండా అణిచివేస్తున్నారేమో మా తండ్రి దేవా, అధికారులు ఎంతో మరి ఎంత పని చేసినా కూడా గుర్తింపు లేని పరిస్థితులలో ఉంచుతున్నారేమో మా ప్రభా, ఇలాంటి పరిస్థితులన్నీ ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. వారి అధికారులను తండ్రి మీరు మార్చగలిగిన శక్తివంతుడు తండ్రి. మా ప్రభా తండ్రి, మీరు మీ యొక్క నిన్ను నమ్మినటువంటి వారు ఎంతో మౌనంగా ఇలాంటివన్నీ భరిస్తూ ఉంటుండగా మీరు వారి వశం నుంచి తప్పించే దేవుడు అంటున్నారు, రక్షించే దేవుడు అంటున్నారు తండ్రి. మా తండ్రి దేవా, పరిస్థితులు ఎలాంటివైనా కూడా మీరు మార్చగలిగిన శక్తివంతులై ఉన్నారు. దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, ఎంతమంది అయితేనైనా మరి బిజినెస్లో ఒకవేళ ఏదైనా పార్ట్నర్స్ మధ్య ఏదైనా ద్వేషం ఉన్నట్లయితే అవతలి వాళ్ళు ఎక్కువ బలిష్ఠులైనప్పుడు తండ్రి, మరి వీక్గా ఉన్నటువంటి వారు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మా ప్రభా తండ్రి, నిన్ను నమ్మినటువంటి బిడ్డలు ఎంతో హంబుల్గా ఉంటారు తండ్రి. మరి ఆ పరిస్థితులలోనైనా వారు ఎంతో పొలైట్గా ఉంటారు. అయితే ఎన్నో ఒకవేళ అసహనమైనటువంటి పరిస్థితులు తండ్రి, మరి అన్యాయమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నట్లయితేనైనా వాటన్నిటి నుంచి కూడా వాళ్ళని తప్పించమని ప్రార్థిస్తున్నాం, రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ తండ్రి మరి ఒంటరిగా ఉన్నటువంటి స్త్రీలు ప్రభా, ఒంటరి తల్లులు ప్రభా, వితంతువులు ఎంతమందినైనా అన్యాయానికి గురవుతున్నారో ప్రభా, బలిష్ఠులైనటువంటి వారి చేతిలోనైనా అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడండి తండ్రి. ప్రభా, రక్షించే దేవుడు మీరే అంటున్నారు. వారికి ఎలాంటి ఆపదలు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. వారి పిల్లలను మీరు ఆశీర్వదించండి ప్రభా, వారిని ఉన్నత స్థితికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. యవనస్తులైనటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి. తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఉన్నటువంటి ప్రతి కష్టం నుంచి కూడా విడుదలను అనుగ్రహించండి ప్రభా. కాలేజెస్లో మరి ఎంతో మందినైనా మరి ర్యాగింగ్ అని చేస్తూ ప్రభా అనేక మందిని తండ్రి ఎంతగానో బాధ పెడుతూ ఉంటారు ప్రభా తండ్రి, అవమానిస్తూ ఉంటారు, ఒకలాంటి కృంగుదలకు గురి చేస్తూ ఉంటారు తండ్రి. అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరంతో దయ ఉంచి రక్షించి కాపాడమని వేడుకొంచున్నాం. వారికి ధైర్యం ఇవ్వండి తండ్రి. మీ యొక్క కృపచేతనైనా వారిలో నీ యొక్క ఆత్మను, పరిశుద్ధాత్మను నింపి ధైర్యంగా నైనా ప్రతి అపవాది శక్తులను ఎదుర్కోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి మీ యొక్క గొప్ప కృప చేతనే వారిని పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయండి. విద్యార్థులందరికీ మంచి తెలివిని, జ్ఞానం నుంచి చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి ఇబ్బందిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. జ్ఞానం కొదవగా ఉన్నట్లయితే వారు జ్ఞానం పొందుకొని, నిన్ను అడిగి పొందుకొని తండ్రి వారు చక్కగా చదువుకొని మంచి మార్కులతో విజయం పొందడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎవరెవరైతేనైనా ఈ రాత్రి వేళ సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్నారేమో ప్రభా, అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ తప్పకుండా సంతానం అనుగ్రహించండి. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి తండ్రి నీ యొక్క కృపచేతనైనా వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి లోపమును సవరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ఎంతమంది అయితే వివాహములు కాక ప్రభా మరి ఎంత నిరుత్సాహంతో ఉన్నారేమో, నిరాశలో ఉన్నారేమో, అలాంటి కృంగిన స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. మరి నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించినైనా వారికి నిరీక్షణ అనుగ్రహించండి, ఆశ పుట్టించండి తండ్రి. నీ పైన ఆధారపడడానికి వారికి మరి కృప చూపించండి తండ్రి. నీ పైన ఆధారపడి తండ్రి వారు ఒక మార్గం ఎంచుకోవడానికి లేదా ఒక మంచి ఉద్యోగం వారికి దొరుకున్నట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడుతూ ఎంతో మందినైనా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు తండ్రి. నిద్ర పట్టక ఎంతో కష్టపడుతూ ఉంటారు నాయన, ఎంతో నిరాశకు గురవుతూ ఉంటారు, దిక్కుతోచని పరిస్థితులలో ఉంటారు తండ్రి. మరి ఏ విధంగా అప్పులు తీర్చాలా అని ఎంతో ఆలోచనలతో తండ్రి ఎంతో మరి దిగులు పడుతూ ఉంటారు ప్రభా. అలాంటి వాళ్ళని అందరినీ కూడా నాయన మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీవు సమస్తం చేయగలవు తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, కుటుంబాలలో శాంతి సమాధానం లేక ఎవరెవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా నాయన మీరు కనికరించండి తండ్రి. ప్రతి ఒక్కరికి శాంతిని అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి తండ్రి. కుటుంబాలలో మరి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడండి ప్రభా. ఎంతో మంది తండ్రి మరి నిన్ను ఎరుగని స్థితిలో తండ్రి, నిన్ను తమ కుటుంబంలో ఒక సెంటర్గా ఉంచుకోకుండా ఉన్నారేమో, అలాంటి వాళ్ళను ప్రభా మీరు దయ ఉంచి తాకండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన క్రీస్తును తమ ఇంట్లో, తమ ఇంటికి పునాదిగాను, తమ ఇంటికి ఆధారముగాను ఉంచుకొని తండ్రి నీ పైన తండ్రి తమ కుటుంబాన్ని కట్టుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ప్రభా నాయన సంతోషము సమాధానం అనుగ్రహించండి ప్రభా. తండ్రి, ఎంతమంది అయితేనైనా మనశ్శాంతి లేక ఉన్నారో, ఏదో మరి తెలియనటువంటి కృంగుదల, ఏదో తెలియనటువంటి డిప్రెషన్కు గురైనటువంటి అనేక మంది ప్రభా ఎంతో అశాంతిగా ఉంటున్నాయన సమాధానం లేక ప్రభా నిద్ర పట్టని పరిస్థితులలో ఎవరెవరైతే ఉన్నారో వారిని అందరినీ ప్రభా నీ యొక్క శాంతి చేత నింపమని ప్రార్థిస్తున్నాం. మీరు తాకండి ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి తండ్రి. ప్రభా నీ యొక్క రక్తము, యేసు రక్తము జయము తండ్రి. మా ప్రభా యేసు రక్తమే జయము అన్న ఒక జ్ఞానం వారికి అనుగ్రహించండి ప్రభా. తెలిసే ఆ విషయాన్ని వారు రియలైజ్ అయ్యేలాగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి నీ యొక్క శక్తిని బలంను వారు తెలుసుకొని నీ పైన ఆధారపడేలాగా సహాయం చేయండి ప్రభా. తండ్రి సాతానుడు తండ్రి భయంకరమైన డిప్రెషన్ తీసుకొని వస్తూ ఉంటాడు. అపవాదిని ఎదిరించగలిగే కృపను వారికి దయచండి. ధైర్యంగానైనా ప్రార్థించి నిన్ను స్తుతించి తండ్రి వారు ధైర్యమును పొందుకున్నట్లుగా కృప చూపించండి. అవును ప్రభా, నిన్ను ప్రార్థిస్తే తండ్రి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం పొందుకుంటారు. నిన్ను ప్రార్థిస్తే ఆ డిప్రెషన్ అనేది తొలగిపోతుంది. నిన్ను స్తుతిస్తే ఎంతో ధైర్యం వస్తుంది, ఎంతో ఆనందం కలుగుతుంది ప్రభా. వారికి తండ్రి నీ యొక్క కృపను అనుగ్రహించి వారిలో ఆ పరిస్థితిని అంతటిని కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రశాంతమైన నిద్రను ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, ఇంకా తండ్రి సైనికులను ప్రభా, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, తండ్రి గార్డ్స్ను, వాచ్మెన్లను ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ప్రభా నాయన రాత్రిపూట డ్యూటీలు చేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరెవరైతే ఉన్నారో వారిని కూడా మీరు కనికరించి కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడము తండ్రి. ప్రభా నీ యందు భయభక్తులు విశ్వాసం కలిగి వారు ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సేవకులందరినీ ఆశ్రయించండి. వారు అనేక మంది కొరకు ప్రార్థనలు చేస్తున్నారు, వారిని మీరు దీవించండి తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని వేడుకొంచున్నాం ప్రభా. దుర్వ్యసనాలకు బానిసలై తండ్రి మరి ప్రభా ఎంతో వేదన పడుతున్నటువంటి వారు బయటికి రాలేక మరి ఎంతో కృంగిపోతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి కుటుంబంలో అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితేనైనా ఏ కుటుంబమైనా సరే తండ్రి ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా నాయన నీ యందు విశ్వాసం ఉంచి వారి కొరకు ప్రార్థన చేసేలాగా కృప చూపించండి ప్రభా. నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారు చేస్తున్న ప్రార్థనను కూడా మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, రాత్రి వేళ మేము నిద్రించబోతుండగా తండ్రి మీరు మాకు తోడైండుము. రాత్రి వేళ ఎలాంటి అపాయంలో కలగకుండా, ఆకస్మిక ప్రమాదంలో కలగకుండా, అనారోగ్యం కలగకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. తండ్రి ప్రభా, మీరు అత్యంత శక్తిమంతులైనటువంటి దేవుడు. మా పైన పనిచేసే ప్రతి సాతాను శక్తిని యేసునామములో బంధిస్తున్నాము మా తండ్రి దేవా. రాత్రి అంతా మంచి నిద్రను మాకు అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ కలగకుండా కాపాడండి మా తండ్రి. చక్కటి నిద్రను అనుగ్రహించి, విశ్రాంతిని అనుగ్రహించి తండ్రి కాపాడమని వేడుకొంచున్నాం. ఈ రాత్రి మమ్మల్ని మేము మీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం తండ్రి. తండ్రి మేము ఉదయకాలంలో సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి, రేపటి దినాన్ని మేము ఏమేమి చేయవలనో వాటన్నిటి గురించి కూడా సిద్ధపడడానికి తండ్రి ప్రతి విషయంలో కూడా మీ యొక్క నడుపుదల, మీ యొక్క కాపుదల కొరకు మేము ఎదురు చూస్తూ నీ పైన ఆనుకొని జీవించేలాగున మా కృప చూపించమని నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.